జీవో మూడు వందల పదిహేడుపై కేబినెట్ సబ్ కమిటీ చైర్మన్గా రాజా నరసింహ. సో telangana లో చాలా రోజుల తర్వాత ఉద్యోగులకు సంబంధించి మూడు వందల పదిహేడు జీవోపై కేబినెట్ సబ్ కమిటీని అయితే వేయడం జరిగింది. దీనికి చైర్మన్గా రాజా నరసింహ అయితే ఉన్నారన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గాన. సో ఈయనే దీనికి చైర్మన్. రాష్ట్రంలో కొత్త జోన్లు, కొత్త జిల్లాలకు అనుగుణంగా ఉద్యోగుల సర్దుబాటు కోసం ఉద్దేశించిన జీవో మూడు వందల పదిహేడుపై ఆందోళన నేపథ్యంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగుల అభ్యంతరాల దృష్ట్యా ఈ జీవోపై మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. కేబినెట్ సబ్ కమిటీ చైర్మన్గా మంత్రి దామోదర్ రాజనరసింహ, సభ్యులుగా సభ్యులుగా చూసుకుంటే మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చిన మూడు వందల పదిహేడు జీవోపై వివాదాలు, ఉద్యోగుల అభ్యంతరాలుపై కమిటీ అధ్యయనం చేసి ప్రభుత్వానికి సిఫార్సు అయితే చేయనుందన్నమాట. ఆ తర్వాత ఉద్యోగులకి అయితే న్యాయం చేస్తామని చెప్పేసి వీరైతే చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.